హాయ్ అండి, welcome to my channel. శ్రీవారి భక్తులకి ఒక మంచి శుభవార్త. ఆగస్ట్ నెల సంబంధించిన 300 రూపీస్ tickets అయితే టుమారో రిలీజ్ కాబోతున్నాయి. ఈ రోజున కళ్యాణ్ tickets అవన్నీ రిలీజ్ అయినాయి. సో అవి త్వరగా కంప్లీట్ అయిపోయినాయి విత్ ఇన్ 5 మినిట్స్లో. సో అన్ని tickets, అంగప్రదక్షిణ tickets కూడా అయిపోయినాయి. ఇంకా మనకున్న ఒకే ఒక ఆప్షన్ అంటే 300 రూపీస్ tickets టుమారో వెళ్తారు మార్నింగ్ 10కి. సో ఎంతోమంది ఎదురు చూస్తున్నారుగా స్వామివారిని దర్శించుకోవడానికి. సో 2 నెలల ముందు వెళ్తున్నారు అంటే ఇప్పుడు ఎంత మే, ఇది మే నెల అంటే జూను జూలై 2 నెలలు, ఆగస్టు 2 నెలల ముందు వెళ్తున్నారు. సో ఎంతోమంది ఎదురు చూస్తున్నారుగా tirumala tickets త్వరగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లాగిన్ అయిన తర్వాత ఆల్రెడీ మనము అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసుకుంటే త్వరగా అయిపోతాయి. సో శివ దర్శించుకోవడానికి ఎంతోమంది ఎదురు చూస్తున్నారుగా. సో చూడండి, ఇటు యాప్లో చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో ఓపెన్ చేసుకోవచ్చు. సో రెండు రకాల ఫెసిలిటీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. త్వరగా ఫాస్ట్ చేసుకోండి tickets కు, లేకుంటే విత్ ఇన్ 5 మినిట్స్లో అయిపోతున్నాయి. ఎందుకంటే ఆగస్ట్ నెలలో కదా, సో హాలిడేస్ ఉంటాయి కాబట్టి మేబీ చాలామంది ప్లానింగ్ ఉంటాయి. సో అదే రేపు మార్నింగ్ అయితే 300 రూపీస్ వదులుతారు. రేపు ఆఫ్టర్నూన్ అయితే తర్వాత ఆఫ్టర్నూన్ అయితే గదులు అంటే రూమ్స్ బుకింగ్ కూడా ఉంటుంది. మధ్యాహ్నము మార్నింగ్ టికెట్ బుకింగ్ అయిన తర్వాత టికెట్ బుక్ అయితే రూమ్స్కి బుక్ చేసుకోవచ్చు. సో ఈ రెండు ఆప్షన్లు అయితే రేపు మార్నింగ్ వదులుతారు, రేపు మధ్యాహ్నం, రేపు మార్నింగ్. సో ఎవరు కావాలనుకుంటున్నారో 300 రూపీస్ tickets ఆగస్ట్ నెలకు సంబంధించింది. సో రెడీగా మీరు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. జస్ట్ ఆల్రెడీ ఎంట్రీ చేసుకుని డీటెయిల్స్ అన్నీ అప్పటికప్పుడు ఎంట్రీ చేస్తే చాలా కష్టం అవుతుంది. ముందు మనం ఎక్సెల్ వర్డ్లో చేసుకుంటే త్వరగా ఫాస్ట్ అయిపోతాయి. సో మీకు ఎటువంటి డౌట్స్ కామెంట్ చేయండి. Thank you.